ఒక్కొక్కసారి బయట భోజనం చేస్తూ ఉంటాము. ఎన్వి తిన్నప్పుడైనా అరగదు, కడుపు ఉబ్బరంగా ఉండటం, పుల్లని త్రేన్పులు రావటం అలా ఉంటుంది కదా. అలాంటప్పుడు ఒక గ్లాసు నీటిని ఒక గిన్నెలో తీసుకున్నాను, వేడవుతున్నాయి. ఇగోండి, సోంపు అని దొరుకుతుంది మనకు, జీలకర్రలా ఉంటుంది కానీ సోంపు అని వేరే ఉంటుంది. మనం రెస్టారెంట్లకి వాటికి వెళ్ళేటప్పుడు లాస్ట్లో పెడుతూ ఉంటారు. కొంచెం సోంపు తీసుకొని ఇలా నీటిలో వేసేసి ఒక 5 నిమిషాలు 3/4లో మంట ఉంచి మరగనివ్వాలి. అంటే కొంచెం కషాయంలా రావాలి. ఇదిగోండి, మరిగిపోయింది కదా, స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. మనం వడకాచుకొనైనా తాగొచ్చు, లేదు అంటే ఇలా తాగుతూ మధ్య మధ్యలో గింజలు తగులుతూ ఉంటాయి, నమిలి అయినా తినేయొచ్చు. ఇది కొంచెం గోరువెచ్చగా ఉండేటప్పుడు ఇలా టీలాగా తాగామనుకోండి, కడుపు ఉబ్బరం, వికారం అనేది తగ్గుతుంది. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.